శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తవీర్యుని మరణం. వశిష్ఠుడిట్లు చెప్పెను. రాజచూడామణి అయిన సుచంద్రుడు మరణించెను. అంత పుష్కరాక్షుడు రామునితో యుద్ధం చేయవచ్చెను. అతడు రథస్థుడు, మహావీర్యుడు, సర్వశస్త్రాస్త్ర కోవిదుడు, రణమందు అత్యంత ఉగ్రుడు, కాలాంతకతుల్యుడు అయిన పుష్కలుడు రాముని చూసి భార్గవేంద్రుడు రామునికి అన్ని వైపులా బాణముల గుంపును కురిపించెను. ఒక ముహూర్తకాలం జామదగ్న్యుడు బాణ సంఛాదితుడయ్యెను. అంత వెంటనే బయటకు వచ్చి మహాబలుడైన భార్గవేంద్రుడు తనపై ఉన్న శరబంధనం చూసెను. దహిస్తున్న పావకుని వలె కోపగించుకుని క్రోధపూర్ణుడై రాముడు వారణాస్త్రం విడిచెను. అంత భైరవనాదంతో గర్జించు మేఘములు వచ్చి పడెను. భూమిని అంతటినీ ముంచెత్తుతూ జలధారలు వర్షించెను. మహావీరుడైన పుష్కరాక్షుడు వాయవ్యాస్త్రం ప్రయోగించెను. ఆ వాయవ్యాస్త్రం చే వెంటనే మేఘములు వీడిపోయి కనబడకుండా పోయెను. అంత రాముడు అధిక కోపం కలవాడై బ్రహ్మాస్త్రం సంధించెను. మహాబలుడైన పుష్కరాక్షుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించి దానితో దాన్ని ఆకర్షించెను. దాన్ని విసరి కొట్టెను. రాముడు తన బ్రహ్మాస్త్రాన్ని నిరోధించబడటం చూసి కర్రచే కొట్టబడిన పాము వలె భయంకరుడయ్యెను. వెంటనే తీవ్రంగా బుసలు కొడుతూ విశ్వ నిశ్వసిస్తూ పరశును చేపట్టి రాముడు పుష్కరాక్షుని పైకి పరిగెత్తి వెళ్ళెను. రాముడు మీదికి వచ్చి పడుట చూసి పుష్కరాక్షుడు నిప్పులు కక్కుచున్న సర్పముల వంటి పంచవిశిఖాస్త్రం విడిచెను. ఆ పంచదీప్తి వహ్ని సర్పతుల్య శరములతో రామునికి ఒకటి హృదయమునందు నాటెను, ఒకటి తలపైన, రెండు భుజములందు, మిగిలింది రాముని శిఖయందు క్రమంగా గ్రుచ్చుకొనెను. రాముడు మిక్కిలి సంస్తంభితుడయ్యెను, సంక్షుభితుడయ్యెను. ఈ విధంగా యుద్ధమును పుష్కరాక్షునిచే రాముడు పీడించబడి ఒక క్షణకాలం నేలపై పడి నిలబడి వెంటనే పుష్కరాక్షుని వైపు పరిగెత్తుకొని వెడలి తన పరశువుతో అతని శీర్షమున కొట్టెను. ఆ దెబ్బకు దెబ్బకు పుష్కరాక్షుడు రెండుగా చీలెను. పుష్కరాక్షుని శరీరం రెండు ముక్కలుగా నేలపై పడెను. ఆ సమయాన వీక్షించుచున్నట్టు దేవతలకు ఆశ్చర్యం కలిగెను. క్రోధంతో మహాబలుడైన పుష్కరాక్షుడు చీల్చి చంపి అతని సైన్యాన్ని, అగ్ని అరణ్యాన్ని భస్మీపటలం చేయునట్లు రాముడు క్రోధోగ్రుడై దహించి వేసెను. భార్గవేంద్రుడు వాయు మనోవేగాలతో ఎక్కడ కొట్టెనో ఆయా ప్రదేశాల్లో గుర్రాలు, ఏనుగులు, మానవుల శరీరాలు తెగి వందలాది పడిపోయిరి. యుద్ధమందు బలవంతుడైన రామునిచే పరస్వధంచే కొట్టబడి ఓ అమ్మా, ఓ అయ్యా అనుచు అరచుచు ఆక్రోశిస్తూ చూర్ణీకృతులై మానవులందరూ భస్మీకృతులైరి. ఒక ముహూర్త కాలంలో అనేక రాజన్య కులములలో సవాక్షౌహిణీ సంఖ్యతో సంపూర్ణంగా ఉన్న పుష్కరాక్షుని బలం అధిపులు చావగా హతం చేయబడింది. పుష్కరాక్షుడు మరణించగా మహావీరుడైన కార్తవీర్యుడు సువర్ణరథమునెక్కి స్వయంగా యుద్ధానికి వచ్చెను.
ఆ సువర్ణరథం నానా శస్త్ర సమాకీర్ణం, నానావిధ రత్నాలచే పొదగబడింది. నాలుగు వందల అడుగుల ప్రమాణం కలది, శతాశ్వములతో కూడి ఉన్నది. కార్తవీర్యుడు నానావిధ ఆయుధాలతో ఉన్న వంద చేతులతో కూడుకుని దేహాంతమందు పుణ్యం చేసిన వ్యక్తి సుకృతి స్వర్గం నారోహించుచున్నట్లు ప్రకాశించెను. అతనికి నూరుగురు పుత్రులు. వారందరూ యుద్ధ విశారదులు. వారందరూ తండ్రి ఆజ్ఞ చేసి సేనను సమాయత్తం చేసుకుని యుద్ధభూమి యందు నిలిచిరి. మహాబలవంతుడు కార్తవీర్యుడు యుద్ధభూమిలో కాలాంతరమున ప్రత్యక్షమగు యముని వలె ఉన్న రాముని చూసి యుద్ధం చేయ ప్రారంభించెను. యుద్ధమున భార్గవరాముని జయించుటకై కుడిపక్క ఐదు వందల చేతులతో శరములను, ఎడమపక్క ఉన్న ఐదు వందల చేతులతో ధనువులను ధరించి కార్తవీర్యుడు యుద్ధానికి పూనుకొనెను. పర్వతంపై మేఘం వర్షధారలు కురిపించినట్లు రామునిపై కార్తవీర్యుడు బాణవర్షం కురిపించెను. బాణవర్షంచే గౌరవించబడిన భార్గవరాముడు తన ధనుస్సు తీసుకొని యుద్ధమున బాణవర్షం కురిపించెను. భార్గవరాముడు హైహయుడు ఇద్దరు రణగర్వితులు. వారు అసామాన్యము తుములము రోమర్షము కలిగించినట్టు దియగు యుద్ధం చేసిరి. భార్గవేంద్రుని వధ కొరకు సర్వశస్త్రాస్త్రములు ధరించిన బలవంతుడగు కార్తవీర్యుడు బ్రహ్మదైవతమగు బ్రహ్మాస్త్రం సంధానించెను. రాముడు ఆచమనం చేసి పవిత్రుడై వేరొక బ్రహ్మాస్త్రమును రాజుచే ప్రయుక్తమైన బ్రహ్మాస్త్రంపై ప్రయోగించెను. రెండును ఒకటిని మరొకటి తాకి ప్రకాశమునందు అధికమై జ్వలించు అగ్నివలే ప్రకాశించెను. పాతాళ లోకంతో సహా మూడు లోకములు అద్భుతమైన ఆ మహస్సును చూసి జ్వాజ్వల్యమానములైన అస్త్రద్వయంచే వారందరూ తప్తమైనట్లుగా భావించిరి. వారి ఉపశమనానికై వారెల్లరూ తలపోసిరి. రాముడు జగత్ ప్రణాశనమును చూసి జగన్నివాసుడైన కృష్ణుడు పూర్వం చెప్పిన దాన్ని స్మరించి జగద్రక్ష ఆచరించవలెను, ఈ బ్రహ్మాస్త్రం నాచే నియమించబడవలెను, భగవత్ పరమాంశను ధరించి నేను దీన్ని నివారించవలెను అని నిశ్చయించుకుని ఉగ్రతేజుడైన రాముడు ఆ రెండు అస్త్రాలను తన రెండు కళ్ళచే తాగెను. ఆ కారణాన జగత్తును మనోహరంగా చేసెను. అప్పుడే క్షణంలో మహాత్ముడు రాముడు ధ్యానగతుడయ్యెను. ధ్యాన ప్రభావం వల్ల ఆ రెండు అస్త్రంలో విగత ప్రభావాలై శాంతిని పొందెను. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు భూమిపై వాలెను. తర్వాతి క్షణంలో సర్వజగత్తు స్వాస్థ్యం పొందెను. ఆ జామదగ్న్యుడు మహనీయుల్లో అధిక మహిమాన్వితుడు. అతడు సృష్టించుటకు, రక్షించుటకు, నాశనం చేయుటకు శక్తిమద్విపుడు. అయినను తన నిజ ప్రభావాన్ని గుప్తం చేయుట కొరకు సామాన్యుని వలె లోకవిధిని ఆచరించెను. అతడు ధనుర్ధరుడు, శూరతముడు, మహామన్వంతరాలలో అగ్రేసరుడు, సభల్లో సత్యమునే పలుకువాడు, సర్వలలిత కళా కలాపములందు కృతప్రయత్నుడు, సిద్ధుడు, విద్యలయందు శాస్త్రములందు విధిజ్ఞుడైన పండితుడు. ఈ విధంగా తన స్వభావాన్ని లోకమును ప్రకటించి అతడు సర్వలోకమునకు నిత్యము కళ్యాణమాచరించును. రాజన్యుల వధించుటచే రామునిచే సర్వలోకములు జయించబడినవి. ప్రథిత ప్రభావుడైన రాముడు ఆ బ్రహ్మాస్త్ర ద్వయమును ప్రశాంతం చేసి మరల హైహయ వంశ పతాకమైన కార్తవీర్యుని వధించుటకు యుద్ధరంగమందు వచ్చెను. అతడు తన అమ్ముల పొదల నుండి రెండు బాణములను గ్రహించెను. ఈకలు గల భాగాలను ధనుర్గణమును సమకూర్చెను. కార్తవీర్యుని శిరోరత్నం ఖండింపగోరి అతని కర్ణయుగమును లక్ష్యం చేసెను. వాని తర్వాత ఖండించెను. కర్ణములు ఖండించబడి మహాత్ముడు పూర్వం అశేష జగత్ప్రవీరుడైన రాజు తన కర్ణద్వయం ఖండించబడి తన పరాక్రమం వీర్యం ప్రణష్టమైనదిగా తలచెను. రాముని చేత తిరస్కరించబడిన వాడయ్యను. అతని శరీరము రాజా వివర్ణమయ్యను. గతమైన అనుభావం ప్రతాపం కలవాడయ్యను. అతడు మంచి చిత్రకారునిచే చిత్రించబడిన చిత్రం వలె అయ్యను. సుదీన చిత్తుడయ్యను. విలక్షణంగా గోచరించెను. అంత రాజు లోకాధిక్యత నొంది విరాజిల్లిన తన వీర్య వైభవాన్ని నష్టపోయినదిగా తలపోసెను. రావణునితో పూర్వం యుద్ధం చేసి చేగొన్న జయాధికాలు తలచి విచారించెను. ఇంకను రాజు జయాభికాంక్షే పునర్మీళిత నేత్రుడై అత్రికుల ప్రదీపమైన దత్తాత్రేయుని గురించి ధ్యానించెను. ఆ దత్తప్రభుని ప్రభావాన అనుగృహీతమైన తేజస్సుచే పరాక్రమంచే అఖిల లోకపాలురను తిరస్కరించెను, జయించెను. మహానుభావుడైన దత్తాత్రేయుడు అతనికి దర్శనం ఇయ్యని కారణంచే కార్తవీర్యుడు అత్యంతం దుఃఖం కలవాడయ్యను. అప్పటికి నీ మరల మరల దత్తుని గురించి ధ్యానం చేసెను. అయినప్పటికీ ఆ దత్తుడు అతనికి గోచరించలేదు. దానికి కారణం రాజు తపస్వి అత్యంత దాంతగుణంచే ఇంద్రియ నిగ్రహం కలవాడు, పాపరహితుడైన మునియడ దోషం చేసెను. అందుకే అత్రితనయుడు కార్తవీర్యుని దృష్టి పథానికి రాలేదు. అప్పుడు రాజు అతి దుఃఖంచే దోదూయమానుడయ్యను, శోకమోహయుతుడయ్యను. రాముడు సర్వజనుల హృదయాలను తెలుసుకున్నవాడు. శోకమగ్నునితో రాజుతో మహాత్ముడు రాముడు ఇట్లు పలికెను: ఓ రాజా, శోకభావం పొందకము. మహానుభావుల శోకభావం పొందరు, శ్లోకింపరు శోకింపరు. ఈ సృష్టిలో నీకు వరం నిచ్చుటకు అవతరించిన వాడను నేను. అట్టి నేను ఇప్పుడు నిన్ను వధించుటకై వచ్చి తిని. మనసున ధైర్యం వహించము, సమాహితుడవగము. సంగ్రామ సమయాన అవతరించిన వాడను నేనే. సంగ్రామ సమయాన విచార చర్చ చెయ్యకూడదు. లోకమున ఎల్లరను స్వకృత కర్మఫలితమునే అనుభవింతురు. పరిణామమున వివా విపాకమున శుభాశుభములు దైవకృతములు. ఓ రాజా, శుభాశుభములకు విపర్యయము కలిగింపగలవాడు ఒకడునూ వేరుగా లేడు. బహుజన్మ సంచితమైనటువంటి నీకు ఉన్న పుణ్యం దత్తుని వలన వరార్హ పాత్రత్వం కలిగించినది. ఇప్పుడు నీవు చేసిన దుష్కృతానికి ఫలం అనుభవించము. నా తండ్రి వివేకం లేని నీచే అపకృతుడయ్యను. అందుకే నీ కర్ణములు నాచే ఖండించబడినవి. పరాక్రమం చే నీ యొక్క చూడామణి నాచే హరించబడింది. నీ కీర్తి అపహృతమైనది అని ఇట్లు పలికి భార్గవరాముడు బాణం సంధించి చాపం లాగి వదలెను. రాజు యొక్క మణిని ఆ బాణం ఛేదించి మరలా రాముని చేరెను. మునికుమారుడైన రాముని ఆ కార్యం చూసి హైహయ వంశకర్త అయిన కార్తవీర్యార్జునుడు ఆయుధం ఎత్తిపట్టి యుద్ధమందు తన శత్రువైన ద్విజాత్ముడైన రామునితో యుద్ధం చేయ ఉద్యుక్తుడయ్యెను. వెంటనే రాజు శూలము, శక్తి, గద, చక్రం, ఖడ్గం, పట్టిసం, తోమరం మొదలగు నానా ప్రహరణ అస్త్ర సమూహంను విసిరి నేర్పుతో ద్విజాత్ముడైన రాముని కొట్టెను. రాముడు ఆ ఆయుధాన్ని అత్యంత నైపుణ్యంతో లాఘవంతో మధ్యలోనే ఖండించెను. ఆ రాజు ఆచమనం చేసి ఉత్తమమైన ఆగ్నేయాస్త్రం విడిచెను. ఆ అస్త్రమును రాముడు వారుణాస్త్రం చే శమింపచేసెను. అంత రాజు గాంధర్వాస్త్రం విడిచెను. దాన్ని రాముడు వాయువ్యాస్త్రం చే ఖండించెను. రాజు నాగాస్త్రం ప్రయోగించగా దాన్ని రాముడు గారుడాస్త్రం చే ఛేదించెను. యుద్ధమున రాముని చంపుటకు దత్తునిచే ఇవ్వబడిన శూలమును రాజు విసరెను. అది వ్యర్థం కానిది. రాజు మంత్రపూర్వకంగా భార్గవరాముని వధకై యుద్ధమును చేపట్టిన శూలమును శతసూర్య ప్రతాప పరాక్రమమైన దాన్ని సురాసురులచే అనివార్యమైన దాన్ని రాముని లక్ష్యం చేసి తనకు ఉన్న సమగ్రమైన బలంతో విసిరెను. ఆ శూలం భార్గవుని భార్గవుని అస్త్రం అనబడెను. భార్గవుడు ఆ శూల ప్రహారం చే వ్యధితుడయ్యెను, మూర్ఛ పొందెను. హరిని తలుస్తూ రాముడు నేల కొరిగెను. రాముడు నేలకు ఒరగగా దేవతలందరూ భయాకులురైరి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పురస్కరించుకుని సమావేశమైరి. మహాజ్ఞాని మృత్యుంజయుడు ప్రభువు అయిన శంకరుడు సంజీవుని విద్యచే భార్గవుని బ్రతికించెను. రాముడు చైతన్యం పొందెను. తన ముందు దేవతలను దర్శించెను. భక్తితో నమస్కరించెను. బ్రహ్మాదులను స్తుతించెను. భార్గవుని చే స్తుతించబడి వారందరూ వెంటనే అదృశ్యులైరి. రాముడు జలమును స్పర్శించి కృష్ణ కవచం జపించెను. సుసంరబ్ధుడై నేత్రములచే దహించుచు రాముడు లేచినవాడయ్యెను. శివుడిచ్చిన పాశుపతం రాముడు స్మరించెను. దానితో వెంటనే మహాబలుడైన కార్తవీర్యుని రాముడు కొట్టెను. ఆ రాజు దత్తభక్తుడు. విష్ణువుని చక్రం సుదర్శనం. ఆ రాజు సుదర్శనంలో ప్రవేశించెను. ఓ రాజా, అతని శరీరం భస్మసాత్కృతం అయ్యెను. ఓం శాంతి శాంతి శాంతి.